ఓకే, ఈరోజు కొత్తపల్లి వడిచెర్ల చేనేత కార్మికులకు ఇచ్చిన జాగల్ని మా జాగలు మాకు ఇవ్వాలని చేనేత కార్మికులు 6వ రోజు నిరాహార దీక్ష చేస్తున్నారు. ముఖ్యంగా వరంగల్ జిల్లాలో చూస్తుంటే ఒక చేనేత కార్మికులకే కాదు, అన్ని విషయాల్లో పేదల విషయంలో అధికారులు చేసిన నిర్లక్ష్యానికి పేదలు బలి కావాల్సి వస్తుంది. మొన్న జనగామ పట్టణంలో మూడో విడత ఇందిరమ్మ ఇళ్లలో కూడా 1100 మందికి పట్టాలు ఇచ్చి వాళ్ళకి ఇళ్ల స్థలాలు చూపించక వాళ్ళు ఇల్లు కట్టుకోలేదని చెప్పేసి మళ్ళీ రీసర్వే అని చెప్పేసి 10 సంవత్సరాల తర్వాత చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కొత్తపల్లి వడిచెర్ల గ్రామస్తులకు 70 మంది పేదలకు ఇక్కడ పట్టాలిచ్చి వాళ్ళకి ఇళ్ల స్థలాలు వాళ్ళని ప్లాట్ నెంబర్లు చూపించక ఇప్పుడు ఆ ప్లాట్ నెంబర్ నుండి వాళ్ళకి కాలువ వెళ్తుంది. ఆ కాలువ వెళ్తుంటే మా స్థలాన్ని ఇంకో దగ్గర కేటాయించండి, లేకుంటే నష్టపరిహారాన్ని ఇవ్వండి అంటే అధికారులు పూర్తిగా పట్టించుకోకుండా నిర్లక్ష్యాన్ని వహిస్తూ పేదలను ముప్ప తిప్పలు పెడుతున్నారు. వారు ప్రతిరోజు కూలీ చేసుకుంటే తప్ప వారికి పూట గడవదు. కానీ ఈ విధంగా మీరు పేదల్ని కష్టపెడితే మీకు ఏ విధంగా న్యాయం జరుగుద్దో మీరు అధికారులు ఆలోచించాలి. ఈ అధికారులకు మీరు బుద్ధి వచ్చే విధంగా నాయకులు కూడా ఈ చర్యలు తీసుకోవాలి. ప్రజలు రోడ్డు మీదకి వచ్చినప్పుడు మరి అది నాయకులు ఏం చేస్తున్నారు? ఇప్పటి వరకు 6 రోజులు అవుతుంది, ఏ నాయకుడు కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ పేదలకు మేము అండగా ఉన్నామని చెప్పేసి మాత్రం ఇప్పటి వరకు రాలేదు. వెంటనే నాయకులు వీరికి మద్దతు తెలిపి ఈ 70 మంది చేనేత కార్మికులకు వెంటనే వేరే దగ్గర స్థలాలు కేటాయించాలి. లేకుంటే జనగామ జిల్లాలో ఉన్న అన్ని సంఘాలను అన్ని వ్యవస్థలను ఏకం చేసి మొత్తం పట్టా జాగా వచ్చేంత వరకు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి సేవ్ జనగాం పక్షాన మేము హామీ ఇస్తూ, ఎప్పటి వరకైనా సరే పేదలకు మేము అండగా ఉంటాం, పేదల కోసం పోరాడతాం. అవసరం అనుకుంటే కలెక్టరేట్ ముట్టడికైనా సరే మేము వెనుకాడం. రేపు వారు కూడా కలెక్టరేట్కి వస్తా అంటున్నారు. వారితో పాటు మేము కూడా కలెక్టరేట్కి వెళ్ళి కలెక్టర్ గారికి న్యాయంగా వీరికి వెంటనే ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మా తరపున డిమాండ్ చేస్తున్నాం. జై జనగాం.